బాబుకు సుఖం, రైతులకు దుఃఖం, అన్నదాత దుఃఖీభవ. చంద్రబాబు మోసానికి, వంచనకు, వెన్నుపోటుకు గురవ్వని వాళ్లు తెలుగు రాష్ట్రాల్లో లేనే లేరని ఢంకా భజాయించి చెప్పొచ్చు. విద్యార్థులు, యువత, మహిళలు ఇలా అన్ని వర్గాల వారు బాబు చేతిలో మోసపోయిన వాళ్లే. ఇక వ్యవసాయం దండగాని ఎన్నోసార్లు చెప్పిన బాబు నిర్లజ్జగా రైతులను మోసం చేశారు. గతంలో రుణమాఫీ చేస్తానని రైతులను నమ్మించి మోసం చేసిన బాబు ఇప్పుడు అన్నదాత సుఖీభవ పేరిట కొత్త స్కీమ్ పేరిట వారిని వంచిస్తున్నారు. మొన్నటి ఎన్నికలకు ముందు చంద్రబాబు ఊరూరూ తిరుగుతూ ప్రతి రైతుకు ఏటా పెట్టుబడి సాయం కింద ఇరవై వేలు ఇస్తామని అన్నారు. కేంద్రం కిసాన్ యోజన కింద ఇచ్చే ఆరు వేలతో సంబంధం లేకుండా తాము ఇరవై వేలు ఇస్తామని నమ్మబలికారు.
రైతుకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇప్పుడు ఇచ్చేది కాకుండా ఇరవై వేల వరకు ఇచ్చేట్టుగా తెలుగుదేశం పార్టీ నిర్ణయం చేశాం.
అమాయక రైతులు పాపం నమ్మేశారు. ఇంకేం, చంద్రబాబు పంట పండింది. ఆయన ఎన్నికల్లో గెలిచినా ఏడాది అంటే రెండు వేల ఇరవై నాలుగులో పథకాన్ని పూర్తిగా ఎగ్గొట్టారు. ఇక ఈ ఏడాది కూడా కేంద్రం ఇచ్చిన ఆరు వేలు కాకుండా రాష్ట్ర ప్రభుత్వం సొంతంగా ఇరవై వేలు ఇవ్వాల్సి ఉన్నా బాబు యథావిధిగా మాట మార్చారు. కేంద్రం ఆరు వేలిస్తుంది కదా, నేను మిగతా పద్నాలుగు వేలు ఇస్తాను, మొత్తం మీకు ఇరవై వేలు అన్నారు. పాపం అమాయక రైతులు కిక్కురు మనలేకపోతున్నారు. ఆ పద్నాలుగు వేలు కూడా వాయిదాల్లో ఇస్తామని అంటున్నారు. అంటే రైతులను నిలువెల్లా మోసం చేసినట్లు అర్థమవుతోంది. మరోవైపు ఇప్పటికే మామిడి, అరటి, పొగాకు, మిర్చి, పామాయిల్ రైతులను నిండా ముంచేసిన చంద్రబాబు వారి ఉసురు పోసుకున్నారు. ఎక్కడా వారికి గిట్టుబాటు ధర దక్కక పంటను రోడ్ల మీద పారబోసుకున్న దుస్థితి ఈ ప్రభుత్వంలోనే వచ్చింది. ఇక వాళ్లను ఊడ్చిపారేసిన చంద్రబాబు వరి రైతులను మింగేసేందుకు సరికొత్త ముసుగుతో వస్తున్నారు. దీంతో అన్నదాత సుఖీభవ కాస్త అన్నదాతకు దుఃఖాన్ని మిగిల్చి చంద్రబాబుకు మాత్రం సుఖాన్ని ఇస్తోంది. వైఎస్ జగన్ హయాంలో ఒక్కో రైతుకు ఐదేళ్లలో అరవై ఏడు వేల ఐదు వందల ఆర్థిక భరోసా కల్పించారు. దీంతోపాటు ఉచిత పంటల బీమా ఇవ్వడమే కాకుండా మిర్చి, పొగాకు వంటి పంటలకు మంచి ధర దక్కేలా చూశారు. వైఎస్ జగన్ వ్యవసాయాన్ని పండగలా మార్చి రైతులను సమాజంలో రాజులా నిలబెట్టారు.